శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. ఓం నారాయణ ఆదినారాయణ. గ్రంథం చూచి నేర్చుకో. భగవాన్ శ్రీ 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 వెంకయ్య స్వామి వారి జీవిత చరిత్ర. రచన శ్రీ పెసర సుబ్రహ్మణ్య మాస్టర్ గారు, గొలగమూడి. నిర్మమో నిరహంకారం. మమకారము లేదు, అహంకారము లేదు. అహంకారం అంటే ఇతరులను తక్కువ చేయడం, దుర్భాషలాడడం, కొట్టడం లాంటి మాత్రమే కాదు. ఏ చిన్న పని చేసినా నేను చేస్తున్నాను అనే భావం ఆత్మలోనైనా ఉండడమే అహంకారానికి గుర్తు. అందుకే నిరహంకారానికి నిదర్శనంగా శ్రీ స్వామివారు ఎవరిని కాపాడినా, ఎవరి బాధ తీర్చినా తిరువళ్ళూరు వీరరాఘవ స్వామి, నెల్లూరు రంగనాయకుల స్వామి, పెంచలకోన పెంచల స్వామి లాంటి దేవతలపై పెట్టేవారు. పైవాళ్ళు ఒప్పుకోరు అని చెప్పేవారు. మరణ వార్తలు తప్పనిసరిగా అనుభవించవలసిన కష్టాలను, శారీరక బాధలను గురించి ముందుగా ఆయా భక్తులకు చెప్పేవారు కాదు. పైవాళ్ళు మాట రానివ్వడం లేదు, నేనేం చేసేదయ్యా అని తప్పుకునేవారు. మీకంటే పైవాళ్ళు ఎవరు స్వామి అంటే, నీవు భలే మాట్లాడతావయ్యా అని నవ్వేసేవారు. మనము స్వామి అని తెరిచి ఐదున్నర అడుగులు శరీరం తాను కాదని శరీర భ్రాంతిని అతిక్రమించి నడుచుకునేవారు. నిరంతరము నేను చేశాను, చేస్తున్నాను, చేస్తాను అనే కర్తృత్వ భావం పరిధిని దాటి మెలిగేవారు. అలా శ్రద్ధతో, నిరహంకారంతో కూడిన కేవల శ్రద్ధతో సాధన చేయమని బోధిస్తున్నారు. ఓం నారాయణ ఆదినారాయణ. శుభం భవతు.